హాయ్ అర్జున్,
ఆయన
అది ఎన్ని ఆవులు ఉన్నాయి మొత్తం ఇక్కడ?
ప్రజెంట్ ఆరు ఉన్నాయన్న.
ఆరు ఉన్నాయి. ఆ, ఎన్ని ఎన్ని ఇస్తున్నాయి పూటకి?
యావరేజ్ సిక్స్, ఆరు లీటర్లు యావరేజ్.
సిక్స్. పొద్దున ఆరు, సాయంత్రం ఆరు, ఒక్కొక్కటి. ఎన్ని లీటర్లు పోస్తున్నావు మొత్తం?
ఒక థర్టీ ఫైవ్ అట్లా పర్ టైం.
థర్టీ ఫైవ్. ఏం రేట్ పడుతున్నాయి?
థర్టీ అబోవ్ అన్న, థర్టీ మినిమం,
ఉమ్. సొప్ప సొప్ప ఏది పెట్టారండి దీంట్లో?
థర్టీ ఫైవ్ ఉన్నాయి. సూపర్ నేపియర్ అన్న.
సూపర్ నేపియర్. అయితే సొప్ప ఇది పెట్టినా
అవును,
ఎంత ఉంటుంది మొత్తం?
ఒక ఎకరన్నర వరకు ఉండొచ్చు ఇది సొప్ప. ఈ నుంచి రోడ్ వరకు మొత్తం.
ఎకరన్నర సొప్ప ఆరు ఆవులకి బెటర్ అండి. ఆరు ఆవులకి.
ఆవులకంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆరు ఆవులు ఉన్నాయి మనకు, పదిహేను ఆవుల వరకు వస్తుంది సొప్ప ఇది.
ఆ,
ఫస్ట్ కటింగే ఇంత వచ్చింది చూడండి.
అదే అదే.
ఇది ఒక కోత కూడా కోయలేదు, ఒక కోత కూడా కోయలేదు, అయినా ఇంత వచ్చింది.
ఫస్ట్ కటింగ్ ఇది. ఆ,
ఒక కోత వస్తే ఒక కోత మొత్తం కాదు అవతల వేసిన అది బాగా వస్తుంది.
ఆ,
కానీ అట్లాంటి ఏం స్ప్రే వేయలేదు, న్యాచురల్ ఉంది ఇప్పుడు ఇది.
ఉమ్.
అట్లా స్పేస్ ఇంకా ఎక్కువ వస్తుంది. ఒక చిన్న చిన్న గడ్డి ఎక్కువ వస్తుంది.
కలుపు అనేది పోయి గడ్డి అనేది ఎక్కువ వస్తుంది. కానీ చేయకండి, ఆ స్ప్రేలు అనేది వద్దు.
కానీ ఇవి ఒడిపిలు ఉందా ఇది, ఈ గడ్డి కొత్త గడ్డి వేరే రకాల డిఫరెంట్ గడ్డి ఉండడం వల్ల బాగా తింటున్నాయి ఆవులు, పశువులు బాగా తింటున్నాయి, పాలు కూడా బాగా ఇస్తున్నాయి.
ఆ, బాగా తింటున్నాయి. మనకు న్యాచురాలిటీ ఉండాలి, కెమికల్స్ అనవసరంగా ఎక్కువ యూజ్ చేయకండి. ఇంకా ఏమేం పంటలు వేసారండి? ఇంకా
పళ్ళు వేసిన మనం హార్వెస్టింగ్ అయిపోయింది, అది అయిపోయింది.
హార్వెస్టింగ్ అయిపోయిందా?
ఇప్పుడు మళ్ళీ ఇంట్లో కూడా సూపర్ అయిపోయి నాటుదామని ప్లాన్ దున్నుతున్నాం.
ఓకే.
ఇది కల్టివేషన్ చేసేసి సూపర్ అయిపోయి నాటుదామని ప్లాన్ చేస్తున్నాం.
ఆహా.
అట్లా
సరే బ్రదర్, అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే పంటలు అనేది ఇప్పుడు వరి వేసారు, తర్వాత ఆవులకి సొప్పు అనేది వేసారు. కూరగాయలు అన్నదంటే మాత్రం ఏమీ లేవు.
ఏం లేవు బ్రదర్ ప్రజెంట్ అయితే.
ఫస్ట్ కూడా నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఫస్ట్ మనం తినడానికి కావాల్సిన కూరగాయలు కానీ పప్పు దినుసులు కానీ మనకు మనంగా మనం పండించుకుంటే ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా కూడా మనం సస్టైన్ అవ్వగ అవ్వగలడానికి ఉంటుంది, అవకాశం ఉంటుంది. ఫస్ట్ మనం సస్టైన్ అవ్వాలి. సస్టైన్ అవుతేనే మనం అగ్రికల్చర్లో ముందుకు వెళ్ళగలుగుతాం.
నెక్స్ట్ మనకు ప్లానింగ్ అదే ఉంది బ్రదర్.
అదే అంటున్నా.
ఒక పది గుంటల్లో వెజిటేబుల్స్, ఒక ఇరవై గుంటల్లో మనకు వరి నాటుకొని అది న్యాచురల్ పద్ధతిలో పండించుకొని, మనకు ఆల్రెడీ మేము మా ఇంటి కోసం పాల కోసం న్యాచురల్ మిల్క్ కోసం ఒక బఫెలో పర్చేజ్ చేసినాం.
ఉమ్, ఓకే. ఉమ్, ఓకే.
నెక్స్ట్ ప్రాసెస్ అదే వెళ్దాం అనుకుంటున్నాం మనం.
ఉమ్, okay brother.
Paddy and ఇంకా వెజిటేబుల్స్ ప్లాన్ చేసుకుంటే మనకు కంప్లీట్ న్యాచురల్లోకి వెళ్ళిపోతాం మనం.
వన్ మోర్ థింగ్, పాడిని అది వడ్లను కూడా వరిని కూడా కొంచెం ఆరుతడిగా పండించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అది మనకు నీటి తడి పంట కాదు, ఆరుతడి పంట. అది మనం మర్చిపోయి ఎక్కువ నీటిని అనేది కన్జంప్షన్ ఎక్కువ చేసుకుంటుంది. అది మనం దాన్నే ఎక్కువగా సాగు చేస్తున్నాం. Thank you very much brother.
Okay brother, thank you.
మీరు ఇలా ముందుకెళ్ళాలి, చాలామందికి ఇన్స్పైర్ కావాలని అలా అనుకుంటున్నాను.